స్వాగతవ అదే రీత్యా రుద్రప్ప మెసిన్కైరు మాజీ అధ్యక్ష స్వాగతాను అదే రీతి నమ్మురి హాలు ఉత్పదక సంఘద నూతన అధ్యక్ష శ్రీ అరుణ్ కుమార్ కైగుడ్ సహా ఈ కార్యక్రమకే తుంబర స్వాగతవన్న కో అదే రీతి ఈ గ్రామ పంచాయతీ సదస్యరు ఆగమసిరుతారు అక్కమ్మ గొబ్బరుగుంప్రు ఆశా రయకర్వ్ కుమార్తీ నయకర్వ్ అజమా నెడవణివారు నింగనగౌడ పాటిల్ చంద్రశేఖర్ తిల్లాపూర్వ్ మౌలసా పూజనార్ బాబు చాందరు రవి చల్వారి